అందరికీ నమస్కారం. Welcome to V N Constructions and Interiors. మీరు కొత్తగా ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారా? మీరు ఈ జాగ్రత్తలు పాటించండి. మీరు ఎలాంటి మోసానికి గురికారు, మీరు ఎలాంటి లాస్ అనేది అవరు. కాబట్టి మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషను నేను ఇస్తాను. ఎప్పుడైతే మనము ఇల్లు కొనుక్కుంటామో ఆ ఇల్లు కొనుక్కునే ముందు మీరు మొట్టమొదటిగా చేయాల్సిన పని ఇంటి ఇంటి డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా అనేది తెలుసుకోండి. ఏదైనా లీగల్ ఇష్యూస్ ఉన్నాయా లేదా అనేది మీరు పర్టికులర్గా తెలుసుకోండి. మనము కొనే ఇంటికి పర్మిషన్ ఉందా, ఆ పర్మిషన్ ఎలాంటి పర్మిషన్లో ఉంది, పర్మిషన్ తీసుకున్న తర్వాత డీవియేషన్ ఏమైనా అయ్యారా అనేది తెలుసుకోండి. పర్ఫెక్ట్ పర్మిషన్ ప్రకారం కట్టారా లేదంటే డీవియేషన్ అయ్యి కట్టారా అనేది ఖచ్చితంగా తెలుసుకోండి. ఈ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీరు ఇల్లు కొనే ముందు ఇంకొక విషయం తెలుసుకోవాలి. ఎప్పుడైతే మనం పర్మిషన్ తీసుకొని కట్టిన ఇల్లు కొనుక్కుంటామో ఆ ఇంటికి ఓసీ అంటే ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ మరియు మార్ట్గేజ్ రిలీజ్ అయ్యిందా లేదా అనేది కూడా తెలుసుకోండి. లీగల్గా ఈ విషయాలు తెలుసుకున్న తర్వాత ఎప్పుడైతే మీరు ఇంటిని తీసుకోవాలనుకున్నారో అప్పుడు మీరు ఆ బిల్డర్ని లేదా ఎవరైతే కట్టిన వాళ్ళ దగ్గర ఎంత స్టాండర్డ్గా కట్టారు, ఎంత నాణ్యతగా కట్టారు, ఆ ఇంటికి వాడిన మెటీరియల్ ఏంటి, వీటి గురించి కూడా పర్ఫెక్ట్గా తెలుసుకోండి. మీకు ముందే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఇవే ఇవే విషయాలు మీ అందరికీ చెప్తాను. మీరు ఒకటే గమనించండి, ఎప్పుడైతే మనం ఇల్లు కొనుక్కు ఇల్లు కొనే ముందు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసుకోండి. ఆ తర్వాత అతి ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఇంటికి స్ట్రక్చరల్ డ్రాయింగ్ వేశారా లేదా, ఆ స్ట్రక్చరల్ డ్రాయింగ్లో మనము ఫ్యూచర్లో ఎన్ని ఫ్లోర్లు కట్టుకోవచ్చు అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి స్ట్రక్చరల్ డ్రాయింగ్ లేకపోతే మీరు చాలా వరకు ఆ ఇంటిని తీసుకోకపోవడమే నేను చెప్ మీరు కొనబోయే ఇల్లు స్టాండర్డ్గా ఉందా లేదా అనేది పరీక్షించేది మీరే. ఒకవేళ మీరు పరీక్షించుకోలేకపోతే మీకు తెలిసిన ఎవరైనా సరే ఇంజనీర్లను తీసుకెళ్ళి పరీక్షించుకోండి. ఖచ్చితంగా మీరు ఈ రెండు ఖచ్చితంగా పాటిస్తారనుకుంటున్నాను. ఆ తర్వాత మనం ముఖ్యంగా మనం తీసుకున్న ఇంటి చుట్టుముట్టు కానీ ఏవైనా డ్రైనేజ్ ఏమైనా ఉందా లేదా ఇది కూడా చూసుకోండి. ఎందుకంటే మన ఇంటి చుట్టుముట్టు ఏమైనా డ్రైనేజీలు ఉంటే మనకు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇది కూడా గమనించండి.
ఇంకా మన ఇంటికి డ్రైనేజ్ అనేది పర్ఫెక్ట్గా ఉందా, ఎలక్ట్రికల్, ప్లంబింగు ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఎలాంటి వైరింగ్ వాడారు, ఏ ఎలాంటి పెయింట్ వాడారు, ఎలాంటి టైల్స్ వాడారు, వీటి డీటెయిల్స్ కూడా తెలుసుకోండి. క్లారిటీగా క్లియర్గా మీ ఇంటికి ఖర్చు పెట్టిన బిల్స్ ఉంటాయి. ఏదైతే బిల్ అయితే మెటీరియల్ వాడారో ఆ మెటీరియల్కి సంబంధించిన బిల్స్ ఏమైనా ఉంటే అవి కూడా తీసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో మీకు పనికొస్తుంది. తర్వాత వారంటీస్ అంటే ఎలక్ట్రికల్ కానీ ప్లంబింగ్ కానీ ఏమైనా వారంటీలు ఏమైనా ఉంటే అవి అవి కూడా తీసుకోండి. ఇంకా అతి ముఖ్యంగా చెక్ చేసుకోవాల్సింది లీకేజీలు ఏమైనా ఉన్నాయా, గోడలు క్రాక్లు ఏమైనా వస్తున్నాయా, లో క్వాలిటీ ఎక్కడైనా వాడారా, పెయింటింగ్ వేసిన తర్వాత మీకు తెలియదు కాబట్టి మీరు కొన్ని రోజుల తర్వాత ఇది గమనించగలరు. లేదా మీరు ఇల్లు కొనే ముందు ఒకసారి మీ ఇంటి పైన ఫుల్ వాటర్ పట్టుకొని చెక్ చేసుకోండి. మనకు మెయిన్ కావాల్సింది స్లాబ్లో నుంచి వాటర్ లీక్ అవటమే. ఈ స్లాబ్లో నుంచి ఎప్పుడైతే వాటర్ లీక్ అవుతుందో మన బిల్డింగ్ లైఫ్ అనేది కూడా తగ్గుతుంది. ఎందుకు అని అంటే ఎప్పుడైతే స్లాబ్లోంచి వాటర్ లీక్ అవటం వల్ల ఆ లీక్ అయిన ప్లేస్లో స్టీల్ అనేది ఉంటుంది. ఆ స్టీల్కు జంక్ రావటం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఒకసారి జంక్ వచ్చిన తర్వాత మనం ఎంత వాటర్ ప్రూఫింగ్ కోట్ వేసుకున్నా అది పైన పైన లేయర్ మాత్రమే ఉంటుంది తప్పితే లోపల వరకు వెళ్ళదు. జంకు వస్తే లోపల మనం ఏమీ చేయలేం. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇది తెలుసుకోండి. ఎలాంటి లీకేజ్ లేకుండా ఉండే ఫ్లాట్ తీసుకోండి. ఇంకా క్రాక్స్ ఎక్కువగా ఏదైతే గోడలు ఉంటాయో ఆ గోడలకు ఎక్కువ క్రాక్స్ ఉంటే అది కూడా మీరు గమనించండి. చిన్న చిన్న క్రాక్స్ అంటే అవి కామన్ వస్తుంటాయి, కానీ పెద్ద పెద్ద క్రాక్స్ ఏమైనా ఉన్నాయా, కొత్తగా కట్టిన ఇంటికి ఏమైనా క్రాక్స్ ఫిల్ చేశారా అనేది కూడా గమనించండి. కొత్తగా కట్టిన ఇంటికి క్రాక్స్ వచ్చినాయంటే మీరు ఖచ్చితంగా గమనించి తీసుకోవాల్సింది. లేదా చిన్న చిన్న కొత్తగా వచ్చిన ఇంటికి చిన్న చిన్న క్రాక్స్ చిన్న చిన్న క్రాక్స్ ఉన్నా ఏం కాదు. పెద్ద క్రాక్స్ ఏమైనా ఉండి అవి మళ్ళీ రిపేర్ చేస్తే అప్పుడు లో క్వాలిటీ మెటీరియల్ వాడటం కానీ, లో క్వాలిటీ సిమెంట్ వాడటం కానీ, లేదంటే తక్కువ సిమెంట్ వాడటం కానీ జరుగుతుంది. కాబట్టి ఇంకా అతి ముఖ్యమైనది బడ్జెట్. ఎప్పుడైతే మీరు కొనుక్కునే ఇంటికి మీరు కొనుక్కునే ప్లేస్లో ఆ రేటు ఉందా లేదా, ల్యాండ్ రేటు మీరు కన్ఫర్మ్ చేసుకోండి. మీకు మీరు కొనే ఏరియాలో ఆ ల్యాండ్కి ఆ రేటు ఉందా లేదా, తర్వాత కన్స్ట్రక్షన్ కాస్ట్ అనేది ఎంత అయింది అనేది మీరు తెలుసుకోండి. తర్వాత ఒకవేళ మీరు కన్స్ట్రక్షన్ కాస్ట్ తెలుసుకోలేకపోతే ఏదైతే మీరు కొనుక్కున్న ఇంటికి ఎంత కన్స్ట్రక్షన్ కాస్ట్ వస్తుందని తెలుసుకోవాలనుకుంటే మీకు దగ్గరలో ఉన్న ఏ ఇంజనీర్నైనా సరే కలిసి వాళ్ళతో మీ యొక్క ఇంటికి కన్స్ట్రక్షన్ కాస్ట్ గురించి వాళ్ళు బీఓక్యూ అని లేదంటే బడ్జెట్ కానీ పూర్తిగా చెప్పగలరు.
ఇంటికి లోన్ వచ్చే అవకాశం ఉందా లేదా అనేది కూడా తెలుసుకోండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మనం తీసుకునే ఇంటికి ముందు థర్టీ ఫీట్ రోడ్ అనేది ఖచ్చితంగా అవసరం అవుతుంది. థర్టీ ఫీట్ రోడ్ ఉంటేనే మీరు ఫ్లాట్ తీసుకోండి. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటే మీకు తర్వాత ఫ్యూచర్లో రోడ్డు వైండింగ్లో ఇల్లు కట్టింగ్లో వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఇది ఖచ్చితంగా చూసుకోండి. మినిమం థర్టీ ఫీట్ రోడ్ ఉంటేనే ఫ్లాట్ కొనుక్కోవడానికి చూడండి. ఎప్పుడో కచ్చా లేఅవుట్ వేసిన వెంచర్లో అయినా సరే సెట్ బ్యాక్ వదిలారా లేదా అనేది గమనించి మీరు కొనుగోలు చేయండి. బిల్డర్ దగ్గర కానీ వేరే ఇతరుల దగ్గర కానీ ఫ్లాట్ కొంటున్నారో వాళ్ళు జెన్యున్ పర్సన్సా లేదా, వాళ్ళు ఇంతకుముందు కట్టిన అనుభవం ఏమైనా ఉందా లేదా, ఒకవేళ వేరే వ్యక్తి అంటే ఆల్రెడీ ఉంటున్న ఓనర్స్ అంటే ఆల్రెడీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళతో కొనుక్కుంటే ఆ ఇల్లు ఎవరితో కట్టించారు, మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా ప్లాన్ నేను ప్లాన్ ఎలా ఉంది, స్ట్రక్చరల్ ప్లాన్ ఎలా ఉంది అనేది తెలుసుకొని ఆ బిల్డర్ రికార్డు పరిశీలించండి. ఇంతకుముందు కట్టిన ఇంటి దగ్గరికి వెళ్ళండి, ఒక్క ఇంటి దగ్గరికి వెళ్ళకండి. అతను ఎన్ని ఇల్లు కట్టాడో ఆల్మోస్ట్ ఆ ఇంటి వాటికి అన్నిటికీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ఆ ఇంట్లో ఉన్న ఇల్లు కొనుక్కున్న వాళ్ళని అడిగి తెలుసుకోండి, అతని ఫీడ్బ్యాక్ తీసుకోండి. బిల్డర్ ఎలాంటి వాడు, కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎలా ఉంది, తర్వాత క్వాలిటీ కట్టాడా లేదా, మీకేమైనా డ్రాయింగ్స్ ఇచ్చాడా లేదా, స్ట్రక్చరల్ డ్రాయింగ్ వేయించాడా లేదా, మీరు ఒకవేళ ఎన్ని ఫ్లోర్లు వేసుకోవచ్చు అని ఏమైనా చెప్పారా లేదా, ఇవి ఖచ్చితంగా తెలుసుకోండి. ఇవి తెలుసుకున్న తర్వాతనే మీరు ఇల్లు కొనుక్కోండి. మోసపోకుండా మీరు ఖచ్చితమైన ఇల్లు కొనుక్కుంటారని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ కానీ మీరు బిల్డర్ బిల్డర్ కట్టించిన ఇల్లు కొనుక్కుంటే ఎక్కువ అమౌంట్ ఉందా, మీకు మీరుగా ఇల్లు కట్టుకుంటే ఎక్కువ అవుతుందా, లేదా కాంట్రాక్టర్కి ఇచ్చి ఇల్లు కట్టుకుంటే ఎక్కువ అవుతుందా అనేది కూడా గమనించండి. ఇక్కడ నేను మీకు చెప్తున్నాను, మీకు మీరుగా కట్టించుకుంటే కొంచెం అమౌంట్ అంటే బిల్డర్తో పోల్చుకుంటే మీకు అమౌంట్ మిగులుతుంది. ఇంకా నాణ్యతమైన మంచి కాంట్రాక్టర్, మంచి ఇంజనీర్తో ఇల్లు కట్టించుకొని పర్ఫెక్ట్ బడ్జెట్ వేయించుకుంటే మీకు చాలా వరకు మీకు బడ్జెట్ అనేది చాలా తగ్గుతుంది. ఎందుకు కట్టించుకున్న ఇంటికి కానీ కాంట్రాక్టర్కి ఇచ్చి కట్టించుకున్నా కానీ మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి మీరు ఇది గమనించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్స్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇతరులకు షేర్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ తెలియజేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.